ఏ ఏంటి, ఏం జరిగింది?
అవి సైకిల్ అక్కడ నుంచి రాయి మీద ఎక్కి
రాయి మీద ఎక్కించాడా? ఏరా, ఏం దెబ్బలు తగిలిందా? ఆ? అట్లా ఎట్లా చేస్తున్నారు అసలు? కుదురుగా ఉండవు ఒక చోట. అయినా సైకిల్ ఎటు నుంచి వచ్చాడు? ఇటు నుంచి వచ్చాడా? ఈ రాయి మీద నుంచి ఎక్కించాడా? అబ్బా. ఏరా, అసలుకి ఆ రాయి మీద ఎవడన్నా సైకిల్ ఎక్కిస్తాడంటారా? ఆ? ఎంత ఉందో చూడు అసలు అది. చెట్టులోకి ఎక్కించావా? రావట్లేదుగా, ఇరికిపోయినట్లుందిగా.
చూసారా ఫ్రెండ్స్?
ఒరే, నువ్వు కుదురుగా ఉండవు అసలుకి. సైకిల్ ఇప్పుడు ఎట్లా ఎక్కించాడు చూపించండి ఒకసారి.
ఇట్లా.
పక్కరా. ఏరా, వాళ్ళు ఇద్దరే ఎక్కించలేకపోతున్నారు, నువ్వు అంత స్పీడ్ కూర్చోవంటే దెబ్బలు తగిలిందా? ఏం శబ్దం తగిలింది?
సొక్క.
అయినా ఇది రాయి మీద ఎట్లా ఎక్కించారు అసలు? నేను ఆడుకోలేదు అనుకున్నా.